నేను ఇంటరు, డిగ్రీ చదువుకునేటప్పుడు మా అన్నయ్య బీటెక్ చేసేవాడు. అప్పుడు మా అన్నయ్య దగ్గర ఒక పాత కంప్యూటర్ ఉండుండేది. సో 20 GB hard డిస్క్తో ఒక కంప్యూటర్ ఉండుండేది. సో మేము పొద్దున సాయంత్రం ఎప్పుడు చూసినా కానీ అదే సిస్టంలో సాంగ్స్ పెట్టేసుకొని, ఇంటెక్ స్పీకర్లు ఉండేవి, దానిలో పొద్దాకులు సాంగ్స్ పెట్టుకొని వింటూ ఉండేవాళ్ళం అన్నమాట. సో అలా ఇంటర్ సెకండ్ ఇయర్ ఆ టైంలో, డిగ్రీ స్టార్ట్ అవుతున్న టైంలో Nani మూవీ వచ్చింది. దానిలో ఉన్న సాంగ్స్ పొద్దాకల లూప్ లూప్ లూప్తో మళ్ళీ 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 ప్లే చేస్తూనే ఉండేవాళ్ళం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. సో దానిలో ఒక సాంగ్ ఎక్కువగా వినేవాళ్ళం. అది పెదవే పలికిన మాటల్లోనే తియ్యని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ, పెదవే పలికిన మాటల్లోనే తియ్యని మాటే అమ్మా. ఇలాగా ఇది దీంతో పాటుగా ఇంకా కొన్ని సాంగ్స్ కూడా ఉండుండేవి. సో అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ వింటా వింటా ఉండేవాళ్ళం అనమాట.